సూర్యాపేట జిల్లాలో అభివృద్ధి, పరిపాలన, రైతుల సమస్యలపై ప్రత్యేక దృష్టిని సారిస్తూ జిల్లాలో జరిగిన పలు కార్యక్రమాలు జరిగాయి. జిల్లాలో యూరియా కొరత లేదని అధికారులు తెలిపారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోలీస్ భరోసా కార్యక్రమం నిర్వహించారు. మరిన్ని వివరాలు డిస్ట్రిక్ట్ రౌండప్లో చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా తుంగతుర్తి నియోజకవర్గం పరిధిలోని తిరుమలగిరి వేదికగా నూతన రేషన్ కార్డులు పంపిణీ చేశారు. అలాగే జిల్లాలో సీఎం పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. సూర్యాపేట జిల్లాలో యూరియా, డీఏపీ కొరత లేదని, రైతులకు సరిపడా నిల్వలు ఉన్నాయని జిల్లా ప్రత్యేక అధికారిని ననితా రామచంద్రన్ తెలిపారు. ఎరువుల దుకాణదారులు ఎంఆర్పీ కంటే ఎక్కువగా విక్రయిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. మరోవైపు యూరియా 10,000 మెట్రిక్ టన్నులు జిల్లాల్లో అందుబాటులో ఉన్నట్లు తెలిపారు. సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్ పాఠశాలలు, ఆసుపత్రులను ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాలలో మెనూ ప్రకారంగా విద్యార్థులకు భోజనం అందించాలని అధికారులకు కలెక్టర్ ఆదేశించారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోలీస్ భరోసా కార్యక్రమం జిల్లాలో కొనసాగుతుంది. తాజాగా జిల్లా కేంద్రంలో జరిగిన ఓ చోరీ ఘటన నేపథ్యంలో పోలీసులు ఫింగర్ ప్రింట్ స్కానర్ ద్వారా నేరస్తులను పసిగట్టే ప్రక్రియను వేగవంతం చేశారు. అనుమానిత వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. జిల్లా సరిహద్దు ప్రాంతంలో కోదాడ రామాపురం వద్ద ఎక్సైజ్ పోలీసుల తనిఖీలలో భాగంగా నకిలీ మద్యం తయారీ ముఠాను గుర్తించారు. వారి వద్ద నుంచి భారీ మొత్తంలో మద్యాన్ని స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. ఈ నేపథ్యంలో కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గం తాజాగా వెలువడిన మద్యంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్నట్లు ఎక్సైజ్ అధికారులు తెలిపారు. ఎగువన కురుస్తున్న వర్షాలతో జిల్లాలోని మూసీ, పులిచింతల ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. వరద తాకిడి పెరగడంతో మూసీ ప్రాజెక్టు 2 గేట్లు ఎత్తి నీటిని అధికారులు విడుదల చేసి దిగువకు నీటిని వదులుతున్నారు. Bureau report, Doordarshan news.